ఎక్కడ రాని కొడుకు ఢిల్లీ ఢిల్లీలో ఉన్నాడు ఇంకా రాలేదు నీకు ఆ రోజే చెప్పాను వాడి ఢిల్లీ నుంచి తిరిగి రాకూడదని వాడిని హైదరాబాద్కి రప్పించి ట్రాన్స్ఫర్ చేయించుకొని నువ్వు ఇక్కడికి వచ్చి దాక్కుంటే నాకు దొరకమనుకున్నావరా అసలేం జరిగింది వాడు వాడు నా తప్పుడు నరికేశాడు నాకేం తక్కువ చేశాడు తక్కువే మొత్తం

చిన్నప్పటి నుంచి గొడవలే కాలేజీకి వెళ్ళినప్పుడు గొడవలే నన్ను నా భార్యని నా కూతుర్ని ఒక్కొక్కరిని చంపేస్తాం ముందు వాడు మారాలి వాడు నా తప్పుడు నరికేశాడు కొడుకు కావాలో కూతురు కావాలో డిసైడ్ చేసుకో సూపర్ నీ తండ్రి మాట విని చావడానికి వచ్చావరా నువ్వు బతకడం నీ బాబుకి ఇష్టం లేదు ముసలోడా నువ్వు నా మాట విని చెప్పిన పని చెప్పినట్టు చేశావు నచ్చా కూతురు కోసం కొడుకును బలిస్తున్నావు చరిత్ర చెప్పుకుంటుంది బాబు దాన్ని దాన్ని వదిలేదు నా కూతురు కోసం వీటిని కాళ్ల మీద పడేయడానికి తెచ్చాననుకున్నావా కూతురు కన్న ముందు ఒక మగాడిని కన్నాను మగాడు నా కొడుకు వాడి చెల్లిని తెచ్చుకోవాలో వాడికి తెలుసు నువ్వేంద్రా వాడి చెల్లిని వదిలేది ఇప్పుడే ఇక్కడ వాడిని నేను వదిలేసి వెళ్తున్నా అడ్డంగా నరుకైనా అతను చెల్లిని తెచ్చుకుంటాడు ఏంట్రా చూపులు గల్లీ గల్లీలో మామూలు వసూలు చేసి ప్రతికే పెదప్పి నీకు నేను భయపడాలా తప్పు చేశా ఇంతకు ముందు భయపడి తప్పు చేశా నన్ను క్షమించరా నేను తప్పు చేశాను ప్రతిసారి నువ్వు గొడవలుకెళ్తుంటే నువ్వు చెడిపోతున్నావని నీ మీద చిరాకు పడ్డాను కానీ ఎందుకు వెళ్తున్నావని ఒక్కసారి కూడా ఆలోచించా కానీ ఇప్పుడు అర్థమైందిరా నా కళ్ళ ముందే నా కూతుర్ని అసభ్యంగా ఈడ్చుకెళ్తుంటే ముసలాడైన నాకే రక్తం మరి చంపేయాలనిపించింది వయస్సులో ఉన్న నీకెలా ఉంటుందో ఇప్పుడు అర్థమైందిరా నీ ఆవేశంలో తప్పలేదురా రాజని వీళ్ళు చంపిన రోజే నేను మారాల్సిందే కానీ భయపడ్డాట్రా భయం నిజాయితీతో కూడుకున్న ఆవేశం నువ్వు తప్పు కాదు ముహూర్తానికి ఇంక అరగంటే టైం ఉంది నువ్వు వస్తున్నావు నీ చెల్లిని తీసుకొస్తున్నావు నీ చేతులతోనే దాన్ని పెళ్లి చేయిస్తున్నావు బాధికేళ్ళుగా వాడిలో ఉన్న ఆవేశాన్ని ఆపడం రక్తం పంచిన నా వల్లే కాలేదు వల్ల అవుతుందేమో ట్రై వాడి కూతుర్ని నేను టచ్ చేశానని రెచ్చిపోయి మీ ఇద్దరిని వదిలేసి వెళ్ళిపోయాడు నీ బాబుకి నీ మీదున్న నమ్మకానికి హ్యాట్సాఫ్ ఆఫ్ ఇక్కడున్న అందరూ నీ చెల్లెల్ని టచ్ చేస్తారు నువ్వెలా తీసుకెళ్తావో నేను ఒక క్షణం ఆగండి చిన్నప్పటి నుంచి గొడవలు పెట్టుకుందామంటే నాకున్న ఒకే ఒక్కడ్డు మా నాన్న ఆయన కొట్టొద్దు కొట్టొద్దు అన్నప్పుడే ఎంతో మందిని కొట్టాను ఇక ఆయన కొట్టు కొట్టేయన్నాడు అమ్మ తోడు అడ్డంగా నరికేస్తా ఇప్పుడు చెయ్యండి రా i oh, యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ కాల్ నైన్ గురించి మొత్తం చెప్పింది కనీసం ఒక ఫోన్ కూడా చేయలేదు ఎలా చేస్తుంది చెయ్యదు అదే నువ్వు ఢిల్లీ వెళ్ళావా మా నాయనమ్మకి బాగాలేదని ఉత్తరం వచ్చింది ఊరు వెళ్ళింది పోనీ అక్కడ కాంటాక్ట్ నెంబర్ ఏదైనా ఉందండి ఏది ఆ ఊరికా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన నేను డెవలప్ అయ్యాను కానీ ఆ ఊరు ఇంకా డెవలప్ కాలేదు మారుమూల గ్రామం

ఏంటయ్యా ఏంటి రోడ్డు ఈ బాబు నెల నుంచి మా డ్రైవర్లందరూ లారీ లారీలాపేసి స్ట్రైక్ చేస్తున్నాం ఈ రోజు ప్రభుత్వం దిగొచ్చి మా డిమాండ్స్ గొప్పకుంది ఏదో సరదా చేసుకుంటున్నాం కాస్త లేట్ అవుతుంది అలా తిరిగి వెళ్ళండి బాబు నెల రోజుల నుంచి మా లారీ డ్రైవర్లందరూ లారీలాపేసి స్ట్రైక్ లో పాల్గొన్నాం చచ్చిపోయాడు నెల రోజుల నుంచి మా లారీ డ్రైవర్లందరూ లారీలాపేసి స్ట్రైక్ లో పాల్గొన్నాం రాజీవ్ ఎలా చచ్చిపోయాడు రాజీవ్ ఎలా చచ్చిపోయాడు లారీ గుద్దీ చనిపోయాడు కదా చచ్చిపోయాడు చెప్పండి అశోకన్నా రాజన్న అశోకన్న రాజన్నా అశోకన్నా రాజన్న

రక్షించడానికి నువ్వు పడుతున్న స్ట్రగుల్ నాకు నచ్చింది నాకు అమ్మాయి కావాలి నీకు ఛాన్స్ ఇస్తున్నాను దాన్ని వదిలేసి నువ్వు వెళ్ళు శివు నాకెందుకు చెప్పలేదు ఎందుకురా ఈ ఆవేశం ఇప్పుడు వెళ్ళి విషయం అశోక్ చెప్తారా చెప్ప ఏం సాధిస్తారు రాజా నా కొడుకు కాదు కదా అని నేను మాట్లాడట్లేదు అశోక్ ని ఇంటి నుంచి నేను పంపిస్తే వాడికి తోడుగా ప్రాణంగా నిలబడ్డాడు వాడు నా కొడుకే కానీ అశోక్కి వాడంటే అంటే ప్రాణం ఎరా రాజాకు దెబ్బ తగిలితేనే అశోక్ తట్టుకోలేడు ఇంకా వాడిని చెప్పేశారంటే వాడిని ఆపగలవా ఆ కేకే గాడ్డిని పండా గాని అందరిని చంపేస్తాడు లేదా వాళ్ళ చేతుల్లో వీడి చేస్తాడు వద్దురా ఈ చావుతో ఆపేద్దాం దయచేసి దయచేసి ఈ విషయం అశోక్కి చెప్పొద్దు ప్లీజ్ అసలు వాడు అంజలిని ఎందుకు తీసుకెళ్లాడు ఏం బాబు బావునా అంజలి ఎక్కడుంది చెప్పాను కదా ఊరెళ్ళిందని అంజలిని కేక ఎందుకు తీసుకెళ్లాడు కేకయ్యా ఆడావుడు చెల్లిని నేనే కదా ఊళ్ళో నింపొచ్చాను బాగుందని మా వేలు విడిచిన బామతి ఇప్పుడే ఉత్తరం రాశాడు జస్ట్ ఫైనల్ గా అడుగుతున్నాను అంజలిని కేకే ఎందుకు తీసుకెళ్లాడు ఫైనల్ గా చెప్తున్నాను ఒక అన్నగా ఎలాగో చచ్చిపోయావు

వీటన్నిటికీ సొల్యూషన్ మా నాన్నని ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేయించడం అది మీ వల్లే అవుతుందంక అడిగినప్పుడు చేయకుండా సడన్గా వైజాగ్ ట్రాన్స్ఫర్ ఏంటే చేయి ఈ గవర్నమెంట్ వాళ్ళే ఎంత ఎవరి మీద కోపం ముందు ట్రాన్స్ఫర్ తో కొడతారు ఎవరిని నన్ను అడుగుతున్నారా నీ ముందు నిలబడి ఎవరిని అడగమంటావు అవును మా కొలీగ్స్ గానీ ఇంకెవరైనా గానీ పాలిటిక్స్ చేస్తుంటారంటావా ఎవరో ఎందుకు చేస్తారండి నీకు తెలియదే ఎవడో ఒకడు వెనకాలు నుండి పాలిటిక్స్ చేస్తుంటాడు అబ్బా నచ్చకపోతే రిజైన్ చేసేచ్చు కదా చేసేవాడినే సంధ్య పెళ్ళి వైజాగ్ లో చేయమన్నాడు అది అందరికీ కలిసి వస్తుంది కదా అని ఒప్పుకున్నా అమ్మా ట్రైన్ కి టైం అవుతుంది ముందు వాటి ట్రైన్ ఎక్కమని చెప్పు మీ ట్రైన్ వెళ్తేనే నా ట్రైన్ వచ్చేది ఇదిగా పెళ్ళికి రెండు రోజుల ముందే రమ్మని చెప్పు దా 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 జాగ్రత్త పోయే ఎలక్షన్స్ లో మన కేకే సీటు రావడం ప్రజల అదృష్టం పార్టీ చేసుకున్న పుణ్యం ప్రతిపక్షాల కర్మం గారికి రెండే తెలుసు చంపడం నరకడం తప్పులు తెగ నరగడం చెడును చంపేయడం ఆయన పెద్ద గూండా పెద్ద రౌడీ పెద్ద లుచ్చ పెద్ద లఫంగి ఇది కొందరి మాట ఆయన మానవతావాది మహోన్నతమైన మనిషి ఇది అందరి మాట కనుక సోదరులారా కేకే అంటే ఎవరు గాంధేయవాది గాంధీ తర్వాత గాంధీ అంతటి వాడు ఒక చంప మీద కొడితే రెండవ చెంపు చూపిస్తాడు ఒక కన్ను పీకితే రెండో కన్ను అన్నే పీకేస్తాడు గ్యారంటీనా ఎవడరా ఎవడరా కూత కూసు మీకు గ్యారంటీ కావాలంటే ఇప్పుడే ఇక్కడే ఈ క్షణమే టెస్ట్ చేసుకోవచ్చు ధైర్యం ఉంటే కమాన్ స్టేజ్ మీదకి రండి చెంప మీద దెబ్బ కొట్టండి టెస్ట్ చేసుకోండి కమాన్ ఇదే నా ఓపెన్ చాలెంజ్ నిన్ను కొట్టే మగాడెవడన్నా ఎవడన్నా ఊరికే బిల్డప్ ఇచ్చా అంతే లేరా లేరా దమ్మున్నవాడెవడో లేడా టెస్ట్ చేసుకోవడానికి నేను రెడీ అనవసరంగా రెచ్చిపోయి రెచ్చగొట్టేనే ఇప్పుడు మన యువ కేకే గారు రెండో చంప చూపిస్తారు కేకే ఆఫ్టర్ ఆల్ నాలుగు చంపదెబ్బలకే తట్టుకోలేకపోయావు చెప్పాను కదా పెట్టుకుంటే తట్టుకోలేవని తప్పు చేసావురా చాలా పెద్ద తప్పు చేసావు నీలా దొంగ నేను కొట్టనురా రా ఇక్కడి నుంచి నేను కొట్టే దెబ్బలు ఇక్కడ కాదురా ఇక్కడ తగులుతాయి లెక్క పెట్టుకోరా అంజలిని అరగంటలో నీ ఇంట్లో చెత్తుకెళ్ళతా నువ్వు మగాడివే అయితే నీలో మగతనం ఉంటే ఓ చాపుకో మన యూజ నాయకుడు కేకే గారు మన యూజ నాయకుడు కేకే గారావు పట్టుకోట తెలుసు కదా చంపేస్తా తను చెయ్యొదలరా చెయ్యదురు అది నా కోడలు నా కొడుక్కి కాబోయే పెళ్ళం చెయ్యదురు ఏంటి చూపేంట్రా నన్ను కొడతావా కొట్రా కొట్టు చంప నిన్ను కొట్టడానికి అశోక్ ఎందుకే ముందు నిన్ను చంపాలి నీ కొడుకుల తయారు చేసినందుకో నువ్వు అసలు చలివెల్ గంటలో తీసుకెళ్తానన్నావుగా తీసుకెళ్ళావు ఎలా తీసుకెళ్తావో చూస్తాను చంపేస్తాను తల మీద నుంచి గన్నుద్ది లేకపోతే నీ తమ్ముడు తల పేలిపోద్ది

నన్ను పట్టుకుని పన్న అడ్రస్ వేసినప్పుడు కూడా అర్థం చేసుకోలేకపోయానన్నా అన్నా నా ప్రాణం కోసం వదిన త్యాగం చేసావా అన్నా ఏమనుకుంటావు నీ గురించి పెద్ద జాగ్రత్త అనుకున్నావా నీ లేకుండా ఎలా బతుకుతావే కొట్టు ఇదే విషయం నాకు అప్పుడే చెప్పండి కర్తాకొచ్చేదా ముందే చెప్పండి నీకు ఒక్కసారి నీ చేపట్టుకుంటే చచ్చ వరకు వదిలిపెట్టిన ఆ అశోగడ్ ఫ్యామిలీ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు ఇల్లే కాదు ఎక్కడున్నా వాడిని వదలదు గల్లీ వెతకండి వస్తలో ఆఫీస్కి వెళ్ళండి నా ఎవరు అడిగినా వాడి గురించి తెలియదు అంటురానా హలో చెప్పరా చిన్న ఆ పండగాడు వాడి మనుషులు సెట్ దగ్గరికి వచ్చి నీ గురించి అందరినీ అడుగుతున్నారా నువ్వు అక్కడికి వెళ్ళావరా నేను ఇంటి దగ్గర ఉన్నాను అర్జెంట్కి వచ్చాయి ఎక్కడ రావాడు సర్లేవో చంపేస్తాను అశోక్ గడు ఎక్కడరా చెప్పు మాట్లాడకుండా కూర్చున్నావేంట్రా ఏం కావాలరా చిన్న నీకు డబ్బులు కావాలా బావచ్చి బిర్యానీ తింటావా రామోజీ ఫిలిం సిటీ చూపిస్తా చెప్పు నానా ఇక్కడ ఇష్టం కదరా సచిన్ వాడి దప్పుకొచ్చిస్తారా చెప్పు రాక్కడో చెప్పుో చంపు చంపుతావా అలా పొడిచి చంపుతావా ఇప్పుడే నా పీక నొక్కావే అలా నొక్కి చంపుతావా తుపాకితో కాల్చి చంపుతావా ఒక్క రాజాన్నం చంపినందుకే అశోకను మిమ్మల్ని పిచ్చి కుక్కల్ని పరిగెట్టించినట్టు పరిగెట్టిస్తున్నాడు నన్ను చంపితే ఊరుకుంటాడా మిమ్మల్ని ముక్కలు ముక్కలుగా నరుకుతాడు నిన్ను చంపకుండా వదలడరా అన్న అండ్ ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఐ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ subscribe to I Media I కి ki I Dream team andar ki subscribe I Dream Media please subscribe to I Dream. సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు మీరైతే గంట గుర్తుకొచ్చు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్